ఓం నమో వెంకటేశాయ. పద్మావతి ఎక్స్ప్రెస్ మా ప్రయాణం ఆరంభమైన ఆ మధుర క్షణం. రైలు కదలడం మొదలైన వెంటనే మనసులో ఒక్క భావం మాత్రమే, స్వామివారి పిలుపు వచ్చింది. ఈ యాత్ర ఆయనే రాసిన కథ. రాత్రంతా విశ్రాంతిగా ప్రయాణిస్తూ రైలు కిటికీ దారిలో మెరిసే దీపాలు మన ఆధ్యాత్మిక యాత్రకు వెలుగులు వేసినట్లున్నాయి. Welcome back to world of lucky channel. మాటల్లోనే తెల్లవారింది. తిరుపతిలో దిగిపోయాము. హోటల్లో చెక్ ఇన్ అయి ఫ్రెష్ అప్ అయి మొదటిగా గోవిందరాజు స్వామి వారిని దర్శనం చేసుకోవడానికి బయలుదేరాము. అదిగో కనిపిస్తుందిగా, అదే అక్కడే గోవిందరాజుల స్వామివారి ఆలయం. రండి, మీరు మాతో ప్రయాణం చేద్దురు కానీ. ఆహా, ఎంతటి అదృష్టం! రాగానే గజరాజు దర్శనమైంది. స్వామివారు మన యాత్రను దీవించి శోభాయమానంగా చేయిస్తారని నమ్మకం కలిగింది. గోవిందా గోవిందా అంటూ స్వామివారిని తలుచుకొని మన యాత్రను మొదలు పెట్టేద్దాం రండి. తిరుపతి నగర నడిబొడ్డున రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న శ్రీ గోవిందరాజు స్వామి ఆలయం అత్యంత పురాతనమైన మరియు ప్రసిద్ధి చెందిన వైష్ణవ దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అన్నయ్య అయిన గోవిందరాజు స్వామి వారికి అంకితం చేయబడింది. పురాణ గాథ ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కోసం కుబేరుడు ఇచ్చిన అప్పుధనాన్ని లెక్కించి అలసిపోయి ఇక్కడ శయన భంగిమలో విశ్రాంతి తీసుకుంటున్నారని ఇతిహాసం చెబుతుంది. అందుకే స్వామివారిని దర్శిస్తే సంపద మరియు శ్రేయస్సు కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం పదకొండు వందల ముప్పైలో ప్రసిద్ధ వైష్ణవ ఆచార్యులు శ్రీ రామానుజాచార్యులు ప్రతిష్ఠించారు. తిరుపతి పట్టణం ఏర్పడకముందే ఈ ఆలయం ఉనికిలో ఉందని చరిత్ర చెబుతుంది. ఈ ఆలయం అద్భుతమైన ద్రావిడ వాస్తు శిల్పశైలికి ప్రతీక. స్వామివారి దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మనం బయలుదేరాం తిరుత్తనికి. తిరుత్తని తిరుపతి నుంచి సుమారుగా అరవై ఐదు నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం. తమిళనాడులోని ఆరు ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఇది కూడా ఒకటి. ఇది భక్తుల పాపాలను, తప్పులను మన్నించి మనశ్శాంతిని ప్రసాదించే పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఆలయ చరిత్ర ప్రకారం శూరపద్ముడనే రాక్షసుడిని సంహరించిన తర్వాత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కోపం చల్లారి ప్రశాంతంగా ఈ కొండపై కొలువై ఉన్నారని స్థల పురాణం చెబుతుంది. తిరుత్తని అనే పదానికి శాంతించడం లేదా మన్నించడం అని అర్థం అంట. ఇక్కడే ఈ ప్రదేశంలోనే స్వామివారు వల్లీమాతను వివాహం చేసుకున్నారని ప్రతీతి.
బ్రహ్మదేవుడు తాను కోల్పోయిన సృష్టి జ్ఞానాన్ని తిరిగి పొందడానికి ఇక్కడ సరస్సులో స్నానం చేసి స్వామిని ఆరాధించారని నమ్ముతారు. తిరుత్తణి గాలి సాధారణ గాలి కాదు, అది స్వామి శ్వాసే అంటారు. ఆ గాలి మనలోని కోపాన్ని, అసంతృప్తిని, బాధను తీసుకొని మనసులో ఒక దివ్యమైన నిశ్శబ్దాన్ని నింపుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ శాంత స్వరూపంలో ప్రత్యక్షమయ్యారు. ఆయన ముఖంలో ఉన్న దిగ్విజయ స్మితం దేవ సైన్యాధిపత్యాన్ని, అతనికి ఉన్న పరాక్రమాన్ని చెప్పడమే కాదు, ఆ యుద్ధం తర్వాత వచ్చిన కరుణను కూడా గుర్తు చేస్తుంది. భక్తులు ఇక్కడ ముఖ్యంగా మూడు కోరికల కోసం వస్తారు. శత్రుబాధలు తొలగడానికి, కుటుంబం శాంతిగా ఉండడానికి, పిల్లలు అనగా సంతాన ప్రాప్తి కోసం. ఇక్కడ మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కి స్వామిని సందర్శిస్తే కనుక అడ్డంకులన్నీ తొలగుతాయని, కోపం, భయం తగ్గుతాయని, హృదయానికి శాంతి కలుగుతుందని నమ్మకం. తరువాత మన ప్రయాణం కంచి. అవును, కంచి వెయ్యి దేవాలయాల నిలయం. కాంచీపురంలోని శ్రీ వరదరాజ పెరుమాళ్ ఆలయం వైష్ణవులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయ చరిత్ర మరియు ప్రత్యేకత ప్రకారం ఈ ఆలయం నూట ఎనిమిది దివ్య దేశాలలో పవిత్రమైన విష్ణు నివాసాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఇక్కడ ఒక యజ్ఞం నిర్వహించారు. సరస్వతీదేవి ఆగ్రహానికి గురై వేగవతి నది రూపంలో ప్రవహించగా విష్ణువు నది ప్రవాహాన్ని అడ్డగించి యజ్ఞం విజయవంతం కావడానికి సహాయం చేశారట. ఆ తర్వాత విష్ణుమూర్తి ఇక్కడ దేవరాజస్వామిగా వెలిసారు అని ప్రతీతి. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో చోళులచే పునరుద్ధరింపబడింది మరియు విస్తరించబడింది. ఆ తర్వాత పాండ్యులు, కాకతీయులు, హొయసలు మరియు విజయనగర రాజులతో సహా వివిధ రాజవంశాల ఆలయ అభివృద్ధికి మరియు నిర్మాణానికి ఎంతో కృషి చేశారు. అలాగే కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో ఉన్న బంగారు మరియు వెండి బల్లుల వెనుక ఉన్న పురాణ గాథను కూడా తెలుసుకుందామా? పూర్వం గౌతమ మహర్షి ఆశ్రమంలో ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఒకరోజు వారు మహర్షి పూజ కోసం నీరు తీసుకుని వస్తున్నారు. ఆ పాత్రలో బల్లి పడిన విషయాన్ని గమనించలేదు. మహర్షి ఆ నీటిని పూజకు ఉపయోగించినప్పుడు ఆ విషయాన్ని గ్రహించి తమ నిర్లక్ష్యానికి గాను వారిద్దరిని బల్లులుగా మారిపోమ్మని శపించారు. తమ తప్పును తెలుసుకున్న శిష్యులు మహర్షిని శాప విమోచనం కోసం ప్రార్థించారు. అప్పుడు మహర్షి, మీరు కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామిని ప్రార్థిస్తే మీకు శాప విముక్తి లభిస్తుంది అని చెప్పారు.
ఆ శిష్యులు బల్లుల రూపంలో ఆలయంలో ఉండి తపస్సు చేసి విష్ణువు అనుగ్రహంతో శాప విముక్తి పొందారు. ఆ సంఘటనకు గుర్తుగానే ఆలయ పైకప్పుపై సూర్యచంద్రుల సాక్షిగా ఈ బంగారు వెండి బల్లులను ప్రతిష్ఠించారు అని స్థల పురాణం. తరువాత మన ప్రయాణం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి. స్థల పురాణం ప్రకారం సతీదేవి శరీరాన్ని శివుడు మోసుకుని తిరుగుతున్నప్పుడు విష్ణువు తన సుదర్శన చక్రంతో శరీరాన్ని ఖండించగా సతీదేవి యొక్క నాభి ఇక్కడ పడిందని నమ్ముతారు. అందువల్ల ఇది శక్తిపీఠంగా అవతరించింది అని ప్రతీతి. కామాక్షి, క అంటే సరస్వతీదేవి, మా అంటే లక్ష్మీదేవి, అక్షి అంటే కన్నులు. అంటే ఇక్కడ అమ్మవారు లక్ష్మీ సరస్వతులను తన కన్నులుగా కలిగి ఉన్నారని, భక్తులను కరుణించే తల్లి లాగా చూస్తారు అని నమ్మకం. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఐదు నుంచి ఎనిమిది శతాబ్దాల మధ్య కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవ రాజులు నిర్మించారని ప్రతీతి. ఎనిమిదవ శతాబ్దానికి చెందిన గొప్ప వేద పండితులు, తత్వవేత్త అయిన ఆదిశంకరాచార్యులు ఈ ఆలయాన్ని సందర్శించారని, అమ్మవారి ఉగ్రరూపాన్ని శాంతపరచడానికి ఆయన గర్భగుడి ముందు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని ప్రతీతి. రాత్రి వేళలో ఈ విద్యుత్ కాంతుల నడుమ ఆలయం ఎంత అద్భుతంగా ఉంది కదా. తరువాత మన ప్రయాణం ఏకాంబరేశ్వర స్వామి ఆలయం. తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న ఏకాంబరేశ్వర దేవాలయం పంచభూత స్థలాలలో భూమి మూలకాన్ని సూచించే చారిత్రక ప్రాధాన్యత కలిగిన ప్రసిద్ధ శివాలయం. స్థల పురాణం ప్రకారం ఒకానొకప్పుడు పార్వతీదేవి కైలాసంలో పరమశివుడి కళ్ళు మూసివేసిందట. ఫలితంగా సమస్త లోకాలు చీకటిలో మునిగిపోయాయి. ఈ పాప పరిహారం కోసం శివుని ఆజ్ఞ మేరకు పార్వతీదేవి భూలోకంలో తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. సైకతలింగం పార్వతీదేవి కాంచీపురంలోని ఒక పురాతన మామిడి చెట్టు కింద ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి పూజలు చేయడం ప్రారంభించారు. అమ్మవారి తపస్సును పరీక్షించదలిచిన శివుడు ఆమెపై అగ్నిని ప్రసరింపచేశాడు. అప్పుడు పార్వతీదేవి విష్ణువుని ప్రార్థించగా విష్ణువు శివుని తలపై ఉన్న చంద్రుని చల్లని కిరణాలను ప్రసరింపజేసి అగ్నిని శాంతింపచేశారు. అలాగే శివుడు మరొకసారి గంగానదిని పార్వతీ తపస్సుకు భంగం కలిగించేలా ప్రవహింపచేశారు. అప్పుడు పార్వతీదేవి గంగమ్మను ప్రార్థించారు.
వరద ప్రవాహం నుండి తాను సృష్టించిన ఇసుక లింగాన్ని కాపాడటానికి పార్వతీదేవి ఆలింగనం చేసుకుని ఆ లింగాన్ని కాపాడరు. అప్పుడు అమ్మవారి ఆత్మీయ స్పర్శకు పులకితుడైన పరమేశ్వరుడు ఆమెకు సాక్షాత్కరించి ఆ సంఘటనకు ప్రతీకగా ఈనాటికి ఇక్కడి మూలలింగంపై అమ్మవారి ఆలింగనపు గుర్తులు కనిపిస్తాయని భక్తుల నమ్మకం. అలాగే ఆలయ ప్రాంగణంలో సుమారు మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి పురాతన మామిడి చెట్టు ఉంది. దాని నాలుగు కొమ్మలు నాలుగు వేర్వేరు రుచులతో పండ్లను ఇస్తుందని ప్రతీతి. సంతానం లేని దంపతులు ఈ పండ్లను తింటే సంతానం కలుగుతుందని నమ్మేవారు. ప్రస్తుతం ఆ చెట్టు కాండాన్ని అద్దాల పెట్టెలో భద్రపరిచి దాని స్థానంలో కొత్త మొక్కను నాటారు. ఇందాక మీరు చూసింది అదే. ఈ వీడియోలో ఎక్కడైనా ఉచ్చారణ దోషాలు ఉంటే కనుక దయచేసి క్షమించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Until then do like, share and subscribe.